నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఒక భక్తుడు అన్నట్టు conscience warns us as a friend before it punishes us as a judge. ఒక తీర్పరిగా, న్యాయాధిపతిగా మనస్సాక్షి నిన్ను శిక్షించక మునుపు ఒక స్నేహితుడిగా మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తుంది. సో ఆ రకంగా దేవుడు మనస్సాక్షి ద్వారా ప్రతి మనిషికి మేలు చేయడానికి చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. మొదట స్నేహితుడిగా మనల్ని గద్దిస్తుంది, మాట వినకపోతే న్యాయాధిపతిగా మనకు తీర్పు తీర్చి శిక్ష విధిస్తుంది. మూడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో క్రీస్తు శకంలో ముప్పై ఒక్క సంవత్సరాల ఒక ప్రొఫెసర్ గా పనిచేస్తున్నటువంటి అగస్టిన్, ఆయన స్నేహితుడైనటువంటి అలిపియస్, వీళ్ళిద్దరూ ఒక తోటలో, ఒక గార్డెన్ లో మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు యవనస్తులు అగస్టిన్ యొక్క భక్తిహీనమైన అండ్ భయంకరమైన వ్యభిచార సంబంధమైనటువంటి జీవితాన్ని బట్టి అతడు అలసిపోయాడు. అతని యొక్క మనస్సాక్షి అతన్ని గద్దిస్తోంది గనుక అలిపియస్ తో అతను మాట్లాడుతూ అంటున్నాడు, మన యొక్క పాపము నుండి మనల్ని ఎవరు విడిపిస్తారు? మన అనైతిక జీవన విధానం నుండి మనల్ని ఎవరు బయటికి తీసుకుని వస్తారు? మన మనస్సాక్షిని ఎవరు నిర్మలంగా మార్చి దాన్ని నెమ్మదితో నింపుతారు? నాకు అర్థం అవ్వట్లేదు, నా మనస్సాక్షి నన్ను ఖండిస్తోంది, దోషారోపణతో నేను బ్రతకలేకపోతున్నాను అని అన్నాడు. అతడు మరి దుఃఖం వచ్చేసరికి స్నేహితుడి నుండి కొంత దూరం పోయి అక్కడ ఏడుస్తున్నప్పుడు, కన్నీళ్లు కాడుస్తున్నప్పుడు పక్కనే దూరంలో పిల్లలు ఆడుకుంటున్నారు. వారందరూ ఆ యొక్క లాటిన్ భాషలో ఈ రకంగా అంటున్నారు, టోలే లేగే, టోలే లేగే అంటే take up and read, take up and read, తీసుకొని చదువు, తీసుకొని చదువు. ఆ మాటలు అగస్టిన్ మీద పనిచేసినప్పుడు అగస్టిన్ వెనక్కి వచ్చాడు. ఆయన స్నేహితుడి దగ్గర ఉన్నటువంటి బైబిల్ తీశాడు. అట అలా ర్యాండమ్ గా తిప్పేసరికి రోమా పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల మీద ఆయన కన్నులు పడ్డాయి. అండ్ వెంటనే స్నేహితుడి వినికిడిలో ఆ మాటలు చదివాడు. ఆ మాటలు ఈ రకంగా ఉంటాయి, రోమన్స్ థర్టీన్ థర్టీన్ ఫోర్టీన్. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటియందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకొందుము. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి. దేవుడు ఎంత గొప్పవాడో దీన్ని బట్టి మీరు గ్రహించవచ్చు. అగస్టిన్ యొక్క సమస్యకు పరిష్కారం వాక్యం ద్వారా ఇచ్చాడు. అగస్టిన్ కంటి మీద పొరలు పడిపోయాయి. మనస్సాక్షిలో అతడు వాక్యము చేత పొడవబడ్డాడు. పాపం ఒప్పుకొని ప్రభు పాదాలు పట్టుకున్నాడు. ఆ తర్వాత అనేక సంవత్సరాలు అగస్టిన్ బతికాడు. కానీ ఎన్నడూ అతని యొక్క జీవితంలో అపవిత్రతకు తావివ్వకుండా, భక్తిహీనతకు తావివ్వకుండా బ్రతికాడు. ఎలా బ్రతికాడంటే పదిహేను వందల సంవత్సరాల తర్వాత కూడా ఏ బైబిల్ చదివే క్రైస్తవుడైనా అగస్టిన్ గురించి మాట్లాడకుండా జీవించలేడు. ఆ రకంగా అగస్టిన్ బతికాడు.